హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. Pure premium apple georgette sarees. వీటికైతే ఎంత క్రేజ్ ఉందో మన ఛానల్లో, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పర్టికులర్గా ఈ డిజైన్ శారీస్ అయితే ఎంతమంది అడుగున్నారో, ఎంతమంది మిస్ అయి ఉన్నారో మేడం. ఓన్లీ ఒక ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను తెప్పించాను మళ్ళీ రీస్టాక్, నేను లైవ్లో కూడా చూపిస్తాను. బట్ ఒక షార్ట్ వీడియో చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను, ఎక్కువ రీచ్ ఉంటుంది కాబట్టి. సో అస్సలు మిస్ చేసుకోకండి మేడం. అడిగిన వాళ్ళు ఎంతమంది అడుగున్నారో మేడం, సారీ మీ అందరికీ కూడా ఇవి స్టాక్ లేవని చెప్పాను. బట్ ఇప్పుడైతే తీసుకొచ్చాను నేను. లైట్ షేడ్ మీద మనకి సూపర్ ఫ్లోరల్లో వచ్చేసింది మేడం. అండ్ మీకు కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజ్ వస్తుంది. Only four eighty free shipping. Colours అయితే చూపిస్తాను. అసలు ఈ శారీస్ అడిగిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఐదు చీరలు మాత్రమే ఉన్నాయి. Yellow colour madam, yellow saree with మీకు ఎల్లో బ్లౌజ్ అండి కాంట్రాస్ట్లో. Light pink with dark pink colour contrast blouse. And మీకు ఇది కూడా మంచి లైట్ కలర్ షేడ్ మీద మనకి ఇలా వచ్చేసింది మేడం కాంట్రాస్ట్లో బ్లౌజ్. సూపర్ ఉందండి కలర్ అయితే. అండ్ వన్ మోర్ వైట్ మీద మనకి సూపర్ ఫ్లోరల్ విత్ లో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లూలోనే వస్తుంది madam. And blue colour madam blouse వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో బ్లూ వస్తుంది. సూపర్ ఉన్నాయి madam colours. And different design అండి. ఇది చాలా చాలా సేల్ చేసాము. ఓన్లీ టూ సారీస్ ఉన్నాయి. కాంట్రాస్ట్ లో ఇలా వస్తుంది మీకు బ్లౌజ్. సూపర్ ఉందండి డిజైన్ అయితే. One more colour orange colour లో బ్లౌజ్ వస్తుంది. అంటే మనకు మిడిల్ లో ఏదైతే ఫ్లోరల్ ఉందో అలా ఇచ్చేసారండి. సూపర్ డూపర్ శారీస్ అయితే చూపించాను ఈ వీడియోలో, అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే తప్పకుండా please do like, share and subscribe. Thank you.